అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో రథసప్తమి ఫిబ్రవరి నాలుగవ తేదీ వచ్చింది కదండి. ఆ రోజు రథసప్తమి పండుగ రోజు సూర్యభగవానికి పూజ చేస్తాం. ఆ పూజ ఆ రోజు కుదరని వాళ్ళు ఏ రోజు చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, అసలు రథసప్తమి పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, పూర్తి పూజా విధానము ఈ వీడియో చివరి వరకు ఉంది, చూడండి. మాఘ అంటే పాపము లేనిది అని అర్థం. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రోజున చేసే పూజలు, దానాల వల్ల కోట్ల రెట్లు పుణ్యఫలములను, ఆయురారోగ్యమును, సంపదలను పొందవచ్చు. ఈ పూజకు అవసరమైనటువంటి వస్తువులు ముందుగా సిద్ధం చేసి పెట్టుకుంటే పూజ అనేది హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ముందుగా అయితే జిల్లేడు ఆకులు అవసరమవుతాయండి. పండగంటేనే మామిడి తోరణాలతో మనము గుమ్మాలను అలంకరిస్తూ ఉంటాం కదండి. చిక్కుడు ఆకులు సూర్య భగవానునికి ఎర్రని పువ్వులతో అలంకరిస్తే చాలా ఇష్టమట. అందువలన నేనైతే ఎర్రటి గులాబీలు తీసుకువచ్చి శుభ్రం చేసి చక్కగా మాలను నా చేతులతో తయారు చేస్తున్నానండి. మనము ఇలా మన చేతులతో స్వయంగా కట్టి స్వామి పటానికి అలంకరిస్తే అదో సంతోషం కదండి. పెద్ద సూది ఉంటుంది కదండి, దానికి ముందుగా దారాన్ని ఎక్కించి ఆ తరువాత కాడ భాగాన్ని తుంచి ఇక్కడ నేను చూపించిన విధంగా సూదికి గుచ్చితే చక్కగా మనకి ఆ పూలమాల అనేది వస్తుంది. ఒకవేళ మీకు వీలు కాకపోతే పటానికి ఎర్రని మందారాలు వాటిలతో కూడా చక్కగా అలంకరించుకోవచ్చండి. వీలైనంత వరకు మనము పూజ చేసేటప్పుడు ఎర్రటి వస్త్రములు వేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా సూర్య భగవాను కిరణాలు పడే చోట గోధుమల దీపం వెలిగిస్తారండి. ఆ గోధుమల దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాం. ఒక శుభ్రమైన రాగి, ఇత్తడి, వెండి ఏదైనా పర్లేదు, స్టీల్ ప్లేట్ మాత్రం పనికిరాదు. ఇలా శుభ్రం చేసినటువంటి ప్లేటుకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. ప్రత్యేకమైన దీపం కాబట్టి జిల్లేడు ఆకులు ఏడు తీసుకొని చక్కగా శుభ్రం చేసి ఆ ఆకులకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లో ఇక్కడ నేను చూపించిన విధంగా ఆ ఏడు జిల్లేడు ఆకులను ఒకదాని తరువాత ఒకటి ఇలా పువ్వులాగా పెట్టుకోవాలి. ఆ తరువాత ఇందులో గోధుమలు వేసుకోవాలి.
గోధుమలు అనేవి మూడు సార్లు వేసుకుంటే సరిపోతుందండి. సూర్యభగవానుని ముందు ఈ గోధుమల దీపం వెలిగించినట్లయితే మనకి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. గోధుమలు వేసిన తరువాత గోధుమల మీద కూడా ఒక జిల్లేడు ఆకును పసుపు కుంకుమలతో అలంకరించి పెట్టి ఆ తరువాత ఒక మట్టి ప్రమిద పెద్దదిగా ఉండేది తీసుకొని శుభ్రం చేసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఈ మట్టి ప్రమిదలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వెలిగించవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏడు ఒత్తులు వేసినా కానీ చాలా మంచిది. ఎలాగైనా అంటే మీ వీలును బట్టి వెలిగించవచ్చు. ఇక్కడైతే మీ అవకాశాన్ని బట్టి ఎర్రని ఒత్తులు ఉపయోగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మామూలుగా గోధుమల దీపము రథసప్తమి పండుగ రోజే కాకుండా ఆదివారం రోజు వెలిగిస్తే చాలా మంచిదండి. ఇరవై ఒక్క ఆదివారాలు కానీ వెలిగించినట్లయితే మనకి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఒకవేళ మీకు ఇరవై ఒక్క ఆదివారాలు వీలు కాని పక్షంలో ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు వస్తాయి కదండి, నాలుగు ఆదివారాలు మరియు రథసప్తమి రోజు వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా మనము ఈ గోధుమల దీపాన్ని సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈరోజు చిక్కుడుగాయలతో రథం తయారు చేస్తారు కదండి, ఆ రథాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఏడు శుభ్రమైనటువంటి చిక్కుడుగాయలు ఒకటే సైజు తీసుకుంటే మనకి రథం అనేది చూడడానికి చక్కగా ఉంటుందండి. కొబ్బరి పుల్లలు తీసుకొని ముందుగా అయితే అటు ఇటు గుచ్చి పెట్టుకోవాలి. నేనైతే ఇలా రథం సింపుల్గా తయారు చేస్తానండి. ముందు నాలుగు చిక్కుడుగాయలను ఇలా ఉంచి వాటిల్ని కొబ్బరి పుల్లలతో గుచ్చుతాను. స్వామివారు ఏడు గుర్రాలతో కలిసినటువంటి రథంతో భూమి మీదకి ఈరోజు వస్తాడని ఒక నమ్మకం అండి. అందువలన ప్రతి ఒక్కరూ ఈ చిక్కుడు కాయలతోటి రథాన్ని తయారు చేసి ఆ రథాన్ని ఈ రథసప్తమి రోజు పూజిస్తారు. రథసప్తమి పండుగ రోజు తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు రథం ముగ్గు కూడా వేశారండి. ఈరోజు వేసేటువంటి రథాన్ని ముగ్గుకి ఒక చక్రం వేస్తారు. ఇలా మనము చక్కగా చిక్కుడుగాయలతో రథం సిద్ధం చేసుకున్న తరువాత ఈ చిక్కుడుగాయల రథాన్ని ఒక శుభ్రమైన ప్లేట్లో ఇలా సిద్ధం చేసుకొని ఆ తరువాత రథానికి పసుపు కుంకుమలతో అలంకరించాలి.
పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి రథానికి మన దగ్గర ఉన్న ఎర్రని పువ్వులతో అలంకరించి ఒక చిక్కుడు ఆకు కానీ ఒక తమలపాకు కానీ మీ వీలును బట్టి ఆకు తీసుకొని మధ్యలో సూర్య ప్రతిబింబం ఉంటుంది కదండి, సూర్యుడిలాగా రౌండ్గా వేసి పసుపుతో కానీ గంధంతో కానీ కుంకుమతో కానీ సూర్యకిరణాలు ఏడు కిరణాలు లాగా వేసి ఆ రథం మధ్యలో పెడితే సరిపోతుంది. ఇలా ముందుగా రథాన్ని కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పూజకైతే నేను పీఠం సిద్ధం చేసుకొని సూర్య భగవానుని చిత్రపటాన్ని ఆ పీఠం మీద ఉంచుతున్నానండి. మామూలుగా అయితే సూర్యకిరణాలు పడే చోట తులసి కోట ముందు ఈ పూజను చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర తులసి కోట లేనట్లయితే సూర్యకిరణాలు పడని వాళ్ళు ఇలా పీఠం సిద్ధం చేసుకొని చక్కగా చిత్రపటాన్ని పెట్టి ఆ చిత్రపటానికి మనము అల్లినటువంటి ఎర్రని పువ్వులతో మాలను అల్లాం కదండి, అది అలంకరించి ఆ తరువాత ఎర్రని పువ్వులతో ఆ చిత్రపటాన్ని అలంకరించాలి. ఇదంతా మామూలుగా సూర్యకిరణాలు ఎక్కడ పడతాయో మన బాల్కనీలో కానీ ఇంటి ముందు ఎక్కడ పడితే అక్కడ చక్కగా శుభ్రం చేసి రథం ముగ్గు వేసి ఆ తరువాత మనము ఆవు పిడకలతో క్షీరాన్నాన్ని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. వీలు కాని పక్షంలో ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. చిత్రపటానికి అటువైపు ఇటువైపు పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి దీపాలను ఉంచి ఆ తరువాత ముందుగా అయితే పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతిని తమలపాకులో ఉంచి వస్త్రము సమర్పించి ఆ తరువాత పువ్వులతో అలంకరించి మనము సిద్ధం చేసినటువంటి దీపాలను ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించాలండి. వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించి ఆ తరువాత ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని నైవేద్యంగా బెల్లం మొక్క సమర్పించి ఆ తరువాత అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకొని ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడు స్వామి అని చెప్పుకొని ఆ తరువాత మనం తయారు చేసినటువంటి రథాన్ని ఆ తరువాత గోధుమల దీపం సిద్ధం చేశాం కదండి, ఆ రథం ముందు ఇలా గోధుమల దీపం ఉంచి స్వామివారికి ఒక తాంబూలం చూపించి పక్కన పెట్టాలి. తరువాత మనము సిద్ధం చేసినటువంటి గోధుమల దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. ఈ పండుగ విశిష్టతకు వస్తే అయనం అంటే గమనం, దారి. సూర్యుడు నడిచే దారి. పన్నెండు నెలల సంవత్సరాన్ని రెండు అయనాలుగా విభజించారు. ఒకటి దక్షిణాయనం, రెండోది ఉత్తరాయణం.
మానవాళికి సూర్యుడు కనిపించేది పగలు, కనిపించనిది రాత్రి. దేవతల విషయానికి వస్తే ఆరు నెలలు దక్షిణాయనం, మరో ఆరు నెలలు ఉత్తరాయణం. దక్షిణాయనం అంటే నిండా చీకటి అలుముకున్న సమయం. మాఘశుద్ధ సప్తమి నాటి శుభోదయంతో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ రోజునే సూర్య జయంతి, రథసప్తమి అంటారు. సూర్యుడికి కాశ్యపేయుడు, ఆదిత్యుడు అని పేర్లు. కశ్యపునికి దితి, అదితి అని ఇద్దరు భార్యలు. అదితి కుమారుడు కాబట్టి ఆదిత్యుడు అయ్యాడు. ఇవిగాక భాస్కరుడు, భానుడు, రవి లాంటి పేర్లు ఎన్నో ఉన్నాయి. అష్టోత్తరం చదివే ముందుగా రాగి గ్లాస్తో కానీ రాగి చెంబుతో కానీ నీళ్లు నిండుగా పూజలో పెట్టి పూజ అనంతరం మనము ఆ నీళ్లను ప్రసాదంగా స్వీకరిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ సూర్యభగవానుని అష్టోత్తరం చదివినంతసేపు ఎర్రని అక్షింతలు వేస్తూ వచ్చి ఆ అక్షింతలను మనము ఎక్కడన్నా బయటకు పని మీద వెళ్ళేప్పుడు మన శిరస్సు మీద వేసుకుంటే చాలా మంచిదండి. తరువాత ఎర్రని అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర మనము వెలిగించినటువంటి గోధుమల దీపం దగ్గర, రథం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకోవాలండి.
గోధుమ
ఆ తరువాత ఈరోజు స్వామివారికి ఆ క్షీరాన్నం సమర్పిస్తారు కదండి. నేనైతే స్టవ్ మీదే తయారు చేశాను మట్టి పాత్రలో. దీనిని ఎలా తయారు చేయాలో ఆల్రెడీ శారదాస్ ఛానల్లో ఫుల్ వీడియో నిన్ననే అప్లోడ్ చేశానండి. మీకు అవసరం అనుకుంటే చూడండి. మీకు వీలైతే చక్కగా సూర్యకిరణాలు పడే చోట కుంపటి ఉంటుంది కదండి, అందులో ఆవు పిడకలు ఉంచి కర్పూరం వేసి వెలిగించిన తరువాత ఈ నైవేద్యాన్ని తయారు చేస్తే చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా ఏడు చిక్కుడు ఆకుల్లో మనం తయారు చేసినటువంటి క్షీరాన్నాన్ని ఉంచి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు.
రు.
రథసప్తమి రోజు ఏడు అనే సంఖ్యకు ప్రత్యేకత ఉంది కాబట్టి ఏడు చిక్కుడు ఆకులు తీసుకుంటున్నానండి. ఏడు గుర్రాల మీద స్వామివారు భూలోకానికి వస్తారని నమ్మకం. అందువలన స్వయంగా స్వామివారే పూజలు అందుకుంటారని ప్రతి ఒక్కరూ ఈ రథసప్తమి రోజు పూజ చేస్తారు. ఒకవేళ మీకు చిక్కుడు ఆకులు దొరకని పక్షంలో తమలపాకుల మీద నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి రేగిపళ్ళు ఉంటాయి కదండి, ఎర్రటి చిన్న రేగిపండ్లు, చిట్టి రేగిపండ్లు, అవి నైవేద్యంగా సమర్పిస్తారు. నైవేద్యం సమర్పించిన తరువాత చివరగా ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాలి. చిన్న పువ్వు వచ్చింది చూడండి కొబ్బరికాయలో. అంతేనండి. ఇలా మనము తులసి కోట ముందు కానీ, సూర్యకిరణాలు పడే చోట కానీ, లేదంటే చక్కగా పూజ గదిలో కానీ ఎక్కడైనా మీ వీలును బట్టి ఈ పూజను చేసుకోవచ్చు.
తరువాత స్వామివారికి ధూపం వేయాలి. ఆ తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. ఒకవేళ మీరు మొన్న అంటే నాలుగవ తేదీ పూజ మిస్ అయిన వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళకి కుదరదు కదండి. అలాంటి వాళ్ళు నెక్స్ట్ సండే వస్తుంది కదండి, రెండవ ఆదివారం మాఘమాసంలో, ఆ రోజు కుదరని వాళ్ళు మూడవ ఆదివారము మాఘమాసంలోనే నాలుగవ వారం, ఏ ఆదివారమైనా చక్కగా ఈ పూజను ఇలాగనే రథసప్తమి రోజు మనము ఎలా చేసుకుంటామో అలా చక్కగా చేసుకోవచ్చు. పూజ చేసిన పక్క రోజు ఈ పూజకు ఉపయోగించిన వస్తువులన్నీ, అంటే రథానికి ఉపయోగించిన చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు మొత్తము ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. గోధుమలు మాత్రము పక్షులకు పెడితే చాలా మంచిది. ఇలా రథసప్తమి పండుగ రోజు కానీ లేదంటే ఆదివారం కానీ ఆ సూర్యభగవానునికి పూజ చేసుకున్నందువలన ఈ సంవత్సరం మొత్తం మనము సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము. ఏమి మంత్రాలు రాని వాళ్ళు పూజ చేసుకున్నంతసేపు ఓం మిత్రాయ నమః అనుకుంటూ ఉంటే సరిపోతుందండి వీలైనన్ని సార్లు. ఈ పూజ చేసిన రోజు మనము మాంసాహారము ముట్టకూడదు. ఉల్లి వెల్లుల్లి ఆహారంలో లేకుండా ఉన్నట్లయితే మంచిది. మరియు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గోలలు, అరుపులు, పిల్లల్ని తిట్టడం అలాంటివి లేకుండా చూసుకోవాలి. ఇల్లు అనేది ప్రశాంతంగా ఉండాలి. మీ వీలును బట్టి పూజ చేసిన రోజు ఉపవాసం ఉంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. లేదంటే పూజ అనంతరం ఆహారాన్ని చక్కగా స్వీకరించవచ్చు. ఈ మాఘమాసంలో రథసప్తమి రోజే కాదండి, నాలుగు ఆదివారాలు సూర్యభగవానుణ్ణి పూజించినట్లయితే మనకి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరియు మనము ఎప్పటి నుంచి అంటే కొన్ని పనులు ఆగిపోతాయి కదండి, ఆ ఆగిపోయిన పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. ఇవన్నీ మా వల్ల కాదు, మేము చేయలేము అనుకునే వాళ్ళకి ప్రత్యక్ష దేవుడైనటువంటి సూర్య భగవానునికి మనస్ఫూర్తిగా రాగి చెంబులో నీళ్లు సమర్పించి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. మన శరీరానికి సూర్యకిరణాలు తగిలేట్లుగా చూసుకుంటే మన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మరి పూర్తి వివరాలు తెలియచేశాను అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది ఈ వీడియో అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.